హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఎలా ఉన్నారు? నేను మా షిరిడి ప్రయాణం గురించి చెప్పాలనుకుంటున్నానండి. మేము షిరిడీకి టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాం. టూ మంత్స్ ముందే బుక్ చేసుకుంటే ఫోర్ ఫిఫ్టీ అవుతుందండి. తాత్కాల్ అయితే ఎయిట్ ఫిఫ్టీ అలా అవుతుంది. ఇది కేకే ఎక్స్ప్రెస్ అండి. ఇందులో బయలుదేరాం మేము. నైట్ పదకొండున్నర అయింది బయలుదేరేటప్పటికి. అక్కడి నుంచి అందరము కోపర్గావ్ అనే ఊరు చేరుకున్నామండి, మహారాష్ట్రలోకి. అక్కడి నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అనమాట. షిరిడి దగ్గరే ఉంటుంది. ఈ ఆటోలో కానీ వ్యాన్లలో కానీ వెళ్ళిపోవచ్చు. మేమంతా పదమూడు మంది వెళ్ళామండి. మా బావ ఫ్యామిలీ, పెద్ద బావ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అలాగే మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు, అంతా పదమూడు మంది. ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అండి వెళ్ళాము. ఇది సాయి ట్రస్ట్ వాళ్ళదనమాట. చాలా బాగుందండి, చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. సాయి ట్రస్ట్ ఆశ్రమం అంటే వాళ్ళే తీసుకెళ్తారు, ఇక్కడ వదిలేస్తారు వచ్చి. చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. మాకు ఈ విషయం తెలియక ఇన్ని రోజు ఇన్నేళ్ళు దాదాపు ఎనిమిది తొమ్మిది సార్లు వెళ్ళాము. ఎప్పుడు ఆ షిరిడి దగ్గరే బాబా గుడి పక్కనే తీసుకొని లాడ్జులు తీసుకొని డబ్బంతా ఖర్చు పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ అలా లేదండి, చాలా తక్కువ, మంచి ఫెసిలిటీతో ఉంది. వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. ఇక్కడ చేరుకున్నాం అనమాట. సాయి ట్రస్ట్ భక్త నివాస్ అంటే ఇక్కడికి వచ్చి వదిలిపెడతారు అక్కడ గోబర్గావ్ నుంచి. ఇక్కడ లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే మనం బుక్ చేసుకుంటాం కదా, ఆధార్ కార్డులు అవన్నీ తీసుకెళ్ళి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అలాగే రూమ్ కూడా అలాట్ చేస్తారు ఇక్కడే, మనకి రూమ్స్ ఉంటాయన్నమాట. ఎల్ బ్లాక్, I black ఇలా ఉంటాయి, అన్నీ వాళ్ళు ఇస్తారు. ఇక్కడ తీసుకొని లోపలికి వెళ్ళాలి. చాలా బాగుందండి, ప్రశాంతంగా అడుగు పెట్టగానే చాలా ప్రశాంతంగా ఉంది. ఏమంటే మనకి దూరం కానీ టూ మంత్స్కి ఒకసారి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది బాబా గుడికి. మాకైతే అంత నమ్మకం. చూడండి ఒకసారి. ఇలా చూడండి, లోపలికి వెళ్ళగానే బాబా రండి అని ఆహ్వానిస్తూ అనిపించినట్లు అనిపించింది ప్రశాంతంగా మనసుకి. అన్ని బాధలు తీరిపోతాయండి ఆయన్ని చూడగానే. ఇదంతా ఇలా ఉంటుందండి. ఇక్కడ కౌంటర్స్ ఉంటాయి, మనం ఏదైనా డీటెయిల్స్ కానీ అడిగి తెలుసుకోవచ్చు, రూమ్స్ కనుక్కోవచ్చు. ఇంకా ఏమైనా అడిగినా కూడా ప్రశాంతంగా ఓపిక్గా చెప్తారండి వాళ్ళు, చాలా ఓపిక్గా చెప్తారు. అంటే ఆధార్ కార్డ్స్ కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఎవరు ఎంతమంది వెళ్ళారా అనేటి ఆధార్ కార్డులు అవన్నీ చూపించాలి ఇక్కడ. అలాగే రూమ్స్ ఉంటాయి కదా, రూమ్స్ కూడా చెప్తారు వాళ్ళు. ఈజీ అండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తక్కువ బడ్జెట్తో ఎలా వెళ్ళాలి అంటే ఇది చూడండి తెలిసిపోద్ది నిజంగానే. ముందే బుక్ చేసుకోవాలి టికెట్స్, అదొకటి. రూమ్స్ ఇలాగా టూ ఫిఫ్టీనే అండి రూము, చాలా బాగుంటుంది. అదే బయట ఇదే ఇదే రూమే బయట వెయ్యి రూపాయల దాకా ఉంటుంది. ఎంత డబ్బు మిగిలించుకోవచ్చు కదా. అలాగే ఇంకొకటి ప్రసాదం అంటే ఫుడ్ కూడా, టిఫిన్ ఫుడ్స్ అన్నీ కూడా ఇక్కడ పెడతారు. చూడండి ఈ బ్లాక్స్ అనమాట, ఇలా ఇచ్చారు మాకు. మాది ఎల్ బ్లాక్ రూమ్ అలాట్ చేసి ఇచ్చారు, చెప్పారు ఇక్కడికి వెళ్ళండి అని. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ బాగా పిల్లలు ఆడుకోవడానికి అంతా చాలా బాగుందండి.
ఇలా ఫస్ట్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాము. లాస్ట్ కూడా ఇక్కడికే ఉన్నామండి. అంత ముందంతా బాబా గుడి దగ్గరే తీసుకొని రూమ్ డబ్బులంతా బాగా ఖాళీ చేసుకుని వెళ్ళేటోళ్ళం. తెలియక మాకు ఇలా ఉంది ఇంత బాగా అని తెలియదు. ఎవరైనా సాయి ట్రస్ట్ భక్త నివాస్ అంటే ఇక్కడ చేరుస్తారండి. తక్కువ బడ్జెట్తో బాబాను దర్శించుకుని ఇంటికి వెళ్ళొచ్చు. ఇక్కడ రాగానే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళే హాయ్ చెప్తున్నారు మనకు. ఇక్కడ డైరెక్ట్ టీవీ ఉంటుందండి. డైరెక్ట్ బాబా గుడిలో బాబాకి ఏం సేవ చేస్తుంటే అదంతా మనకు కనపడుతుంది. లైవ్ చూపిస్తుంటారనమాట. ఈసారి మాకు లక్కీగా కిందనే ఇచ్చారండి రూమ్స్. ఎందుకంటే మా అమ్మ ఉంది, వంద లిఫ్ట్లో ఎక్కి దిగలేరు కదా, అలా ప్రశాంతంగా బయటికి రావాలంటే అమ్మకు బాగా ఈజీ అనిపించింది నాకు. ఇక ఇక్కడ ఏర్పాటు అయిందండి. మాకు పదో నెంబర్ ఇచ్చారు, పది పదహైదు ఇలా ఇచ్చేసారు నెంబర్స్ అన్నీ మా ఫ్యామిలీకి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. బెడ్లు ఉంటాయండి, ఒక ఫోర్ మెంబర్స్ ఈజీగా పడుకోవచ్చు. అలాగే సపరేట్ బెడ్స్ ఇస్తారు, కింద కూడా ఒక ఫోర్ మెంబర్స్ పడుకోవచ్చు. అంత పెద్దగా ఉంటాయి రూమ్స్. లగేజ్ పెట్టుకోవడానికేనండి, నైట్ పడుకోవడానికి. పొద్దునంతా అక్కడిక్కడ తిరుగుతుంటే చుట్టూ ప్రదేశాలు చూస్తుంటాం కదా. అయినా చాలా బాగుంది రూమ్స్. చూపిద్దాం అనుకున్నారండి, జస్ట్ అది ఎలా మిస్ అయ్యిందో క్లిప్ తెలియటం లేదు. రూమ్ కూడా చూ తీసాను నేను, అది మిస్ అయిపోయింది, అది చూపించలేకపోయాను, సారీ అండి. ఒక ఫోర్ మెంబర్స్ పైన పడుకోవచ్చు బెడ్ పైన, ఒక ఫోర్ మెంబర్స్ కింద కా వాళ్ళు సపరేట్ బెడ్స్ ఇస్తారండి, పడుకోవచ్చు హ్యాపీగా. చూడండి ఇక్కడ డైరెక్ట్ అనమాట, అక్కడ ఏం జరుగుతుందో బాబా గుళ్ళో ఇలా చూసి చూసేయచ్చు ఇక్కడ కూర్చొని. తర్వాత మనకి అక్కడికి తీసుకెళ్ళడానికి బస్సు కూడా ఫ్రీ అండి. ఇలా వెయిటింగ్ కంపార్ట్మెంట్లో కూర్చోవాలి, ఆ చైర్స్ ఉన్నాయి కదా, అక్కడంతా కూర్చుంటే బస్సు వస్తుంది అనమాట. చూడండి ఎంత పెద్దదో సాయి ట్రస్ట్ భక్త నివాస్. చాలా నీట్గా ఉంటాయండి, ఎక్కడ చూసినా నీట్గా ఉంచుతారు. మహారాష్ట్ర కదా, గలీజ్గా పెడతారు అది ఇది అన్నారు, కానీ ఏం లేదు. ఇలా బస్సు వస్తుందండి. ఇప్పుడు అలా అంతా చైర్లో కూర్చున్నారు కదా వాళ్ళందరూ, అంటే అక్కడ బాబా గుడి దగ్గర తీసుకెళ్తారు వీళ్ళు, మరి తీసుకొచ్చి ఇక్కడ వదులుతారు. ఇది ఫ్రీ, బాగుందండి, ఒక రూపాయి కూడా ఛార్జ్ తీసుకోరు. ఎంత నిండితే అంత జనాలు తీసుకెళ్తుంది, మళ్ళీ వస్తుంది వెంటనే, దగ్గరే ఒక పది నిమిషాలు అంతే. వెళ్ళిన వాళ్ళు దిగుతున్నారు, ఇప్పుడు మళ్ళీ ఎక్కు ఎక్కుతారనమాట. ఈ ఇదంతా చాలా బాగుందండి షిరిడీలో. షిరిడీలో హాస్పిటల్ కూడా ఉన్నాయండి ఫ్రీ, చాలా బాగున్నాయి అసలు. ఏదైనా బాగాలేకున్నా ఇలా అందరూ వెళ్తున్నారనమాట. మేము కూడా వెళ్ళాం అందులోనే. ఇలా కంపార్ట్మెంట్లో చెక్అవుట్ చేశారనుకోండి, ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు బస్సు వచ్చే వరకు. ఇక్కడ కూడా టీవీలు ఉన్నాయండి, చూస్తూ కూర్చోవచ్చు. ఆయన ఎలా సేవ చేస్తున్నారు, ఏ హారతి ఎప్పుడు ఇస్తారు అన్నీ చూపిస్తుంటారు ఇక్కడ. చూడండి, బస్సు ఇక్కడ దింపేసింది మమ్మల్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. కాకపోతే ఒక చిన్న మైనస్ అండి, లోపలికి సెల్లులు అలవ్ లేదు. అదే పెద్ద బాధ. లేకుంటే డైరెక్ట్ బాబాని చూపించేదాన్ని. ఇక లోపల ఇలాగా వెళ్ళాలన్నమాట. లోపలికి సెల్లులు అక్కడికి ఇచ్చి వెళ్ళ వెళ్ళాలంట, తీసుకెళ్ళకూడదు అన్నారు. అదే నాకు బా చాలా బాధ వేసింది, ఇంత దూరం వచ్చి బాబాని చూపించలేకపోయానే అని. కాకపోతే ఆ టీవీలలో చూపించాను కదా, ఇంకా అలా సరిపెట్టుకోవాల్సిందే. సారీ అండి, వాయిస్ సరిలేదు, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే సెల్లులు తీసేసుకుంటారనమాట వాళ్ళు. అక్కడ పెట్టి వెళ్ళాలి. మా పెద్ద బాబు గారు చెప్తున్నారు, సెల్ ఇచ్చేయండి తీసుకెళ్ళనివ్వరు అని. అందరూ ఇచ్చేస్తున్నారు ఆయనకు. ఇంకంతేనండి ఇక్కడి వరకు. ఇక్కడ హారతి ఏమి అని రాసున్నారనమాట. ఓకేనండి, thank you ఇంతసేపు చూసినందుకు. Thank you, thanks for watching. ఇలాగే చూడండి, ఇంకొక వీడియో కూడా వస్తుంది. Please like, subscribe.